అంత ఆయన కృప చూపిస్తుంటే, వాత్సల్యత చూపిస్తుంటే, మరి దాన్ని తీసుకునే విధంగా తీసుకున్నాం అనుకోండి, జీవగ్రంథంలో పేరు ఉంటుందండి. ఆయన అనుకున్న స్థాయిలో మనం, ఆయన అనుకున్న చోటికి మనం వెళ్ళగలమండి. అందుకే ఎప్పుడు కూడా దేవుని కృపలో మనం ఆయన కృప చూపిస్తుంది. ఎందుకంటే ప్రేమించేవారు ఉన్నారనుకోండి, మనం తిరిగి ప్రేమిస్తాం, అందరినీ ప్రేమిస్తాం.
తల్లి ఒడిలో పవలించే పిట్టవలేనే తండ్రిని ఒడిలోనే
కానీ దేవుని విషయాలు వచ్చేసరికి ఆ? ఎంత ప్రేమించేవాడైనా సరే ఈ లోకంలోనూ ప్రాణం పెట్టమంటే ప్రాణం పెట్ట, ప్రాణం కాదు.
తల్లి ఒడిలో పవలించే పిట్టవలేనే తండ్రిని ఒడిలోనే ఒదిగి తినయ్యా.
ఒకసారి ఒక వంద అడిగి రెండోసారి రెండు వందలు అడగండి. ఏమా? ఆ ప్రేమే ఎక్కువ అనుకుంటాం మనం, కానీ దేవుని ప్రేమ ఎందుకంటే మన బలహీనమే, మన బలహీనత ఆయనకు తెలుసు.